హాయ్ అండి, welcome to Lekha's Recipes. ఈరోజు మనం సింపుల్గా పప్పుచారుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూద్దామండి. ఈ పప్పుచారుని ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చేస్తారు కదండి. మా ఇంట్లో మేము ఎలా ప్రిపేర్ చేసుకుంటాం అనేది చూపిస్తాను. ఇది చాలా ఈజీగా క్విక్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి లాస్ట్ బైట్ వరకు కూడా కొంచెం కూడా పప్పుచారు అనేది మిగలకుండా ఒక పూటకే కథం చేసేంత టేస్టీగా ఉంటుంది. ఇది ఎలాగో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా నేను ఒక ముప్పావు కప్పు కందిపప్పుని నానబెట్టానండి. ఇది ఒక forty five minutes one hour పాటు నానబెడితే మనకి పప్పులు అనేటివి ఇలా పూర్తిగా నానిపోతాయి. ఇలా నానబెట్టుకుని ఉడికించుకుంటే మనకి పప్పు అనేది చాలా మెత్తగా వెన్నలాగా ఉడుకుతుంది. ఇప్పుడు దీన్ని నీట్గా కడుక్కొని ఇప్పుడు పప్పు ఉడికించుకోవడం కోసం ఒక గ్లాసు వాటర్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని మూడు విజిల్స్ ఇవ్వాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూడు విజిల్స్ ఇచ్చిన తర్వాత పప్పు అనేది మెత్తగా ఉడుకుతుంది. ఇప్పుడు పప్పుచారు కోసం మనం చింతపండు నానబెట్టుకుందామండి. ఇప్పుడు ఇది పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత అందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని పప్పు ఉడికే వరకు ఈ చింతపండు అనేది మనం నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు పప్పుచారు కోసం ముందుగా ఒక పెద్ద గిన్నెని తీసుకోవాలండి. తీసుకొని అందులోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ వేడెక్కే వరకే ఇందులోకి ముప్పావు టీ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఆవాలను కూడా ఒక ముప్పావు టీ స్పూన్ వేసేసుకొని ఇవి కొంచెం చిటపటలాడే వరకే ఎండుమిర్చిని వేసుకోవాలండి. ఒక ఐదు ఎండుమిర్చిని ఇలా సగానిగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద ఆనియన్ని ఇలా పెద్ద పెద్ద పీసుల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక ఆరు పచ్చిమిర్చిని ఇలా నిలువుగా చీల్చుకొని వాటిని కూడా వేసుకోవాలి. వేసేసుకొని అందులోకి పావు టీ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువ, ఆల్రెడీ మనం పప్పులో వేసాం కదండి, ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువ పసుపు వేసేసి ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇది సిమ్లోనే పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి నాలుగు చిన్న మెంతికూర కట్టలు ఉంటాయి కదండి, వాటిని తరిగేసి ఆకుని నీట్గా కడుక్కొని అది కూడా ఆయిల్లో వేసేసుకోవాలి. నేను ఆయిల్లో ముందుగానే ఒక పావు టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువ మెంతులు కూడా వేసానండి. ఆ మెంతులు అనేది వీడియో పడలేదు. ఎప్పుడైనా కూడా మనం ఆయిల్ వేయగానే ఆయిల్లో కొన్ని మెంతులు వేసేస్తే పప్పుచారు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మెంతికూర వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక పదిహేను ఇరవై వెల్లుల్లిపాయల్ని కచ్చపచ్చగా దంచుకొని వాటిని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఈ ఆనియన్ పచ్చిమిర్చి అన్నీ ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు ఒక సొరకాయలో సగమంతా సొరకాయ ముక్కని కట్ చేసుకొని పీల్ చేసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక మూడు దొండకాయ ముక్కల్ని నిలువుగా చీల్చుకొని వాటిని కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచుకోవాలండి. ఉంచుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ ఇంగువని వేసుకోవాలండి. ఎప్పుడైనా కూడా పప్పుచారులో ఇంగువ అనేది వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం పప్పు పడని వాళ్ళకు కూడా కొంచెం తింటే కూడా అరగడానికి చాలా ఉపయోగపడుతుంది. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి రెండు చిన్న టొమాటోలని నాలుగు ముక్కల్లా కట్ చేసుకొని వాటిని వేసుకోవాలి. అప్పుడే ఇంకొక నాలుగు బెండకాయ ముక్కల్ని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వాటిని వేసుకోవాలి. తర్వాత ఒక నాలుగు రెమ్మల కరివేపాకును కూడా నీట్గా కడిగేసుకొని వాటిని కూడా వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి one and half teaspoon salt వేసుకోవాలి. ఇప్పుడు కూరగాయలన్నీ వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవడం వల్ల కూరగాయలన్నీ కూడా మంచిగా మగ్గిపోయినట్టుగా అయిపోయి మనకి ఉప్పు అనేది కూడా కూరగాయలకు బాగా పడుతుంది. ఇప్పుడు ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత కూరగాయలన్నీ మంచిగా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకొని సిమ్లో మగ్గించుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని చిక్కగా మంచిగా పులుసు అనేది తీసి ఆ పులుసు అంతా కూడా అందులో వేసేసుకోవాలి. వేసుకొని గిన్నెలో ఇంకొన్ని వాటర్ వేసేసి ఇలా కూరగాయలలో వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు బాగా హైలో పెట్టి కూరగాయలన్నింటినీ కూడా పులుసులో ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉప్పు పులుపు అనేది బాగా పడుతుంది కూరగాయలకి. అప్పుడు పులుసు మరిగేటప్పుడు మనం పప్పును చూసారా ఎలా ఉందో వెన్నలాగా. నేనైతే దీన్ని జాలిగరిటతో మొత్తం వడగట్టుకుంటానండి, పప్పులు అనేటివి లేకుండా. అలా వడగట్టుకున్న పప్పుని అందులో వేసేసుకోవాలి. మంచిగా మెదుపుకోవాలి. మెదిపిన తర్వాత జాలిగరిటలో వేసేసి మొత్తం వడగట్టుకోవాలి. ఏమన్నా పలుకుల్లాగా ఉన్న వాటిని కూడా పూర్తిగా మ్యాష్ చేసుకొని చేసుకుంటే మనకి లాస్ట్ వరకు కూడా పప్పుచారు అనేది పప్పులు అనేటిది లేకుండా వేస్ట్ అనేది పోకుండా ఉంటుందన్నమాట. ఇలా పప్పు అంతా వేసుకున్న తర్వాత లాస్ట్కి గిన్నెలో ఉన్నదాన్ని కూడా కడిగి అందులో వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఉప్పు, పులుపు, పప్పు అన్నీ కరెక్ట్గా అడ్జస్ట్ అయ్యేలాగా మనం వాటర్ అనేది కలుపుకోవాలి. కలుపుకొని ఇలా బాగా ఒక పది పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మీరు చూసే విధంగా ఉడికించుకోవాలన్నమాట. ఇలా అయితే మనకి పప్పుచారు మరగడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉప్పు కరెక్ట్గా ఉందా లేదా అనేది చూసుకున్న తర్వాత ఇంకొక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ అనేది కలిపానండి నేను. కలిపిన తర్వాత ఇప్పుడు ఐదు నిమిషాల పాటు మరిగించుకుంటే మనకి పప్పుచారు అనేది రెడీ అయిపోతుంది. మరీ ఎక్కువ చిక్కగా లేకుండా, మరీ బాగా వాటర్ లాగా లేకుండా ఇలా చేసుకుంటే పప్పుచారు చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడైనా కూడా చారు చేసేటప్పుడు ఇవే కొలతలు కాకుండా, ఎందుకంటే మీరు వేసుకునే చింతపండు, పప్పు, మీరు తినే ఉప్పు దాన్ని బట్టి కొలతలు అనేది అడ్జస్ట్ చేసుకోవాలండి. మనం తినే నోటికి రుచికి ఎంతైతే బాగుంటుందో అలాగా చూసుకొని చేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులోకి ఏ ఫ్రై వేసుకున్నా కూడా పప్పుచారు చాలా బాగుంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇలా బాగా మరిగిన పప్పుచారుని కూరగాయలన్నీ ఉడకగానే ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇంకా కూరగాయలన్నీ ఉడికిపోయాయి కదండి, ఇంకా ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవడమే. చూసారా ఎంత బాగుందో చారు, చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. మేము చేసే పద్ధతిలో మీరు ఒకసారి ట్రై చేశారంటే మీకు బాగా నచ్చుతుంది. మీరు తయారు చేసినట్లయితే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే Lekha's Recipes ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.